చేయవలసినటువంటి అవసరం ఉంది. ఈ శాయంపేటలో పూర్వ వైభవం తెచ్చే విధంగా కార్మిక సోదరులు ఏదైతే మొగ్గాలు నేసేటువంటి కార్మిక సోదరులకు రుణ సౌకర్యం కానీ, అదేవిధంగా మీరు కోరిన విధంగా పేదవాళ్లకు ఇందిరమ్మ ఇండ్లు కానీ, అదే రకంగా ప్రభుత్వం నుంచి రాయితీలు కానీ, మీకు మీరు చే-, మీరు నేసినటువంటి బట్టలను వెంటనే కొనుగోలు చేసి డబ్బులు కూడా మీకు అందజేసే విధంగా చర్యలు తీసుకునే కొరకు ప్రభుత్వం కూడా మీకు ముందుంటుందని కూడా మీకు ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. అయితే ఈరోజు ఇక్కడ నలభై ఐదు మంది కార్మిక సోదరులు రుణ సౌకర్యం తీసుకున్న బ్యాంకులో ఆధారం లేక పద్దెనిమిది మందికి వాళ్ళ యొక్క ప్రూఫ్స్ దొరికి మిగతా మందికి ఏదైతే ప్రూఫ్స్ లేకపోవడం వల్ల రుణమాఫీ కూడా కాలేకపోతున్నారు. ఈ విషయాన్ని తుమ్మల నాగేశ్వరరావు గారికి, అదేవిధంగా శైలజ ప్రిన్సిపల్ సెక్రటరీ ఏదైతే చేనేత మరి సెక్రటరీ గారికి ఈ విషయాలను కూడా హన్మకొండ కలెక్టర్కు, లీడ్ బ్యాంక్ మేనేజర్ కూడా మన కార్మిక సోదరులు ఈ సంఘ సభ్యులందరూ వస్తే మాట్లాడడం కూడా జరిగిందని మీకు ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. మందికి లీడ్ బ్యాంక్ మేనేజర్ రిపోర్ట్తో మీకు మాఫీ అయ్యే విధంగా నా ప్రయత్నం కూడా ఉంటుందని మీకు ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ, అదేవిధంగా కార్మిక సోదరులకు ఇక్కడ రుణ సౌకర్యం మీకు మొగ్గాల కొరకు కానీ ఇంకా పూర్వవైభవం తెచ్చే విధంగా నా వంతు సహకారం ఉంటుందని మీకు ఈ సందర్భంగా మీకు తెలియజేస్తూ, కార్మిక సోదరులకు మీరేదో మీటింగ్ పెట్టుకున్నప్పుడే కమ్యూనిటీ హాల్ కావాలని, మీటింగ్ పెట్టుకున్నప్పుడే ఇందిరమ్మ ఇల్లు కావాలని కాదు, ఇక్కడ జనరల్ అయినా బీసీ అయినా ఏదైనా ఇక్కడ బీసీ పద్మశాలి వ్యక్తే సర్పంచ్గా ఎంపీటీసీగా పోటీ చేయడం జరుగుతుంది. గత మనము పంచాయతీరాజ్ వ్యవస్థ పుట్టినప్పటి నుంచి కూడా మనం చూస్తున్నాం. కనుక ఈరోజు మనం ఈరోజు పనితనం అనేది ఇక్కడ మన యొక్క కార్మిక సోదరులలో, నాయకులలో మనం ఎక్కువ చురుకుగా పనిచేసి ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి లబ్ధిని ఇక్కడ సహకార సంఘం అయితే నేను సెక్రటరీ సెక్రటరియట్ కూడా రెండు సార్లు తీసుకుపోయాను. తుమ్మల నాగేశ్వరరావు మంత్రి గారి ఇంటికి కూడా తీసుకుపోయాను. ఏదైతే మీకు పేమెంట్ రాకపోతే పేమెంట్ ఇప్పించా, అదేవిధంగా ఇప్పుడు రుణమాఫీ జరగకపోతే రుణమాఫీ కొరకు కూడా నేను వీళ్ళందరితో కూడా మాట్లాడడం జరిగింది. మీరు వెంట పడి పని తీసుకోవాలి. మీకు రుణ సౌకర్యం కూడా రాజీవ్ యువ వికాస్లో మీ యొక్క చేనేత కార్మిక సోదరులందరికీ కూడా మొగ్గాలు నేసడానికి మీకు యాభై శాతం ఇక్కడ మరి చేనేత కార్మికులకు కూడా రాజీవ్ వికాస్లో యాభై వేల నుంచి నాలుగు లక్షల వరకు, యాభై వేలు అయితే పూర్తి సబ్సిడీ, లక్ష రూపాయలు అయితే తొంభై వేల సబ్సిడీ, రెండు లక్షలైతే లక్ష ఎనభై వేల సబ్సిడీ, మూడు లక్షలైతే రెండు లక్షల పదివేల సబ్సిడీ, నాలుగు లక్షలైతే రెండు లక్షల ఎనభై వేల సబ్సిడీతో మీ కార్మిక సోదరులకు రుణ సౌకర్యం ఇప్పించడానికి కూడా ఈ ప్రభుత్వం మేము సిద్ధంగా ఉన్నామని కూడా మీకు ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా.
సహాయపడుతుందో ఆలోచించి గౌరవ పెద్దలందరూ దీనికి ఒక రూపకల్పన చేయాలని అనుకుంటున్నా. అదేవిధంగా మన పద్మశాలిలకే కమిటీ హాల్ లేదు శాయంపేటలో. ఇంత ఇంత.
దాసరి మార్కండేయ, విట్ల రవీందర్,
విట్ల రవీందర్.
మాచర్ల భాస్కర్, లక్ష్మి బత్తల సుశీల గారికి మన స్థానిక భూపాలపల్లి ఎమ్మెల్యే గారు సన్మానం చేయడం.
సార్ సార్ ఏడుస్తాను.